హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ మీ మీద సైలెంట్గా కుట్రలు పన్నాగాలు పన్నుతుందా చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Bottom of the deck six of pentacle energy వచ్చింది. అంటే ఆ థర్డ్ పార్టీకి, అంటే ఇప్పుడు మీ వ్యక్తికి కూడా తన ఎమోషన్స్ అనేటివి పూర్తిగా ఇవ్వడం లేదు. మీ వ్యక్తి థర్డ్ పార్టీ దగ్గర బెగ్ చేసుకుంటున్నారు. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నాను. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తాను పోను ఇంకా తన చుట్టూతల ఉన్న వాళ్ళతోటి కూడా తను చెప్తుందన్నమాట మీ మీద, మీ గురించి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ తీసుకోవచ్చు. మీకు ఏదైనా ద్రోహము అన్యాయం చేసే వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటారు, లేదంటే మీ జాబ్ సర్కిల్లో ఉంటారు, మీ రిలేటివ్స్లో ఉంటారు. మీకు మీరు ఎవరిని రిలేటెడ్గా తీసుకుంటే వాళ్ళు మీకు రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. కానీ ఆ వ్యక్తులు అయితే మంచి వాళ్ళు కారు. వీళ్ళు ఏంటంటే మీ పైన మీ జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుంది, మీరేం చేస్తారు అని చూసుకుంటూ మిమ్మల్ని అబ్జర్వ్ చేసుకుంటూనే ఉంటారు. మీ ఎదుగుదలను చూసి వీళ్ళైతే ఓర్చుకోలేరండి. వాళ్ళ కడుపు అనేది మండిపోతుంటుంది. అలాంటి వ్యక్తులు ఈ వ్యక్తులు.
వాళ్ళు ఏదో బాధతోటి క్యారీ ముందుకు చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీని మీరు బాధ పెట్టారు. మీరు ఫైనాన్షియల్గానైనా ఇబ్బంది పెట్టొచ్చు, లేదా మీ యొక్క ఎదుగుదలనైనా వాళ్ళ కళ్ళల్లో నిప్పులు పోసుకునేలాగా చేయొచ్చు. అందువల్ల ఆ పర్సన్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు కూడా మీ వెనకాల కుట్రలు, పన్నాగాలు, మీ వెనకాల గ్యాసిప్స్ మాట్లాడడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. తనకి థర్డ్ పార్టీకి అయితే ఒక తీరని బాధ, వ్యధ అనేది అయితే ఉంది. తను బాధతోటే క్యారీ చేస్తుంది. తన లైఫ్లో అంత సంతోషంగా అయితే లేదు. తన యొక్క బాధని మీ బాధగా మార్చాలని మీకు ఆ ద్రోహం అనేది చేయడం అనేది అయితే జరిగింది. ఇంకా చూద్దాము. తనకి స్వార్థం కూడా టూ మచ్గా ఉంటుందండి. అంటే డబ్బు, నగలు, బంగారం, స్థిరచర ఆస్తులు, లస్ట్, అంటే ఎలాంటి మోరల్స్, ఎథిక్స్ లాంటివి ఏవి ఉండవు. అంటే తన అవసరం అనేది నెరవేరడానికి, తన యొక్క పంతం నెగ్గడానికి, తాను గెలవడానికి ఎన్ని కుయుక్తులైనా, ఎన్ని పన్నాగాలైనా, ఎన్ని కుట్రలైనా చేస్తుంది. అది మళ్ళీ ఎదుటి వాళ్ళు చూడడానికి ఈ వ్యక్తులు చాలా అమాయకంగా, ఇన్నోసెన్సీగా ఉంటారు. వీళ్ళు మీ మీకు సంబంధించిన వాళ్ళే, మీ చుట్టూతల ఉన్న వాళ్ళేనండి. వీళ్ళ వల్ల మీరు లైఫ్ కోల్పోవాల్సి వచ్చింది. మీ జీవితంలో ఏం మిగలకుండా పోయింది. అంటే మిమ్మల్ని ఒక అడ్రస్ లేని ఒక ఉత్తరం మాదిరిగా వీళ్ళు మార్చడం అనేది అయితే జరిగింది. దానివల్ల మీరు ఎంతో ఏడ్చారు, ఎంతో నిద్రలేని రాత్రులు ఎన్నో. ఇక్కడ నిద్రలేని రాత్రులు అని అంటే మీరు ఏడ్చుకుంటూ నిద్రపోకుండా, మీకు ఇప్పుడు మీ వ్యక్తి నుంచి కానీ మీరు ఎవరి దగ్గర నుంచి అయితే విడిపోయారో ఆ వ్యక్తులు మీకు ఇష్టం, వాళ్ళ నుంచి మీకు స్పేస్ అనేది వచ్చి కూడా మీకు కొన్ని ఇయర్స్ అయితే అయ్యి ఉంటుందండి. మీకు మేబీ త్రీ ఇయర్స్ ఎబో అయితే చూపిస్తుంది ఇక్కడ, అంతకంటే ఎక్కువ కూడా అవుతుంది. అలాంటి మీకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ కలిగిస్తూ, మీకు సంబంధం లేని వాళ్ళు మిమ్మల్ని టార్చర్ పెడుతూ మీ జీవితాన్ని చిన్న భిన్నం అయితే వీళ్ళు చేయడం అనేది అయితే జరిగింది. దానివల్ల మీరు ఎంతో బాధ అనేది, ఎంతో వ్యధ అనేది అనుభవించారు. థర్డ్ పార్టీకి అయితే చాలా స్వార్థం అయితే ఉందండి. డబ్బు కోసం ఏం చేయడానికైనా వెనుకాడదు. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చేసింది. ఎట్ ప్రజెంట్ తన యొక్క ఆలోచనలు లేదా తన ఉద్దేశాలు ఏ విధంగా ఉన్నాయంటే సరి సరి అయిన నిర్ణయం అనేది తీసుకొని జీవితంలో ముందుకు వెళ్ళలేని ఒక దౌర్భాగ్యమైన స్థితిలో థర్డ్ పార్టీ అయితే ఉంది. అందువల్ల అంటే తనకు నచ్చిన డెసిషను తీసుకొని తనకి నచ్చేలాగా ఉండలేదు, ఇతరులు మెచ్చేలాగా కూడా ఉండలేని సిచ్యువేషన్లో తనైతే ఉంది. ఎందుకు అనంటే తను ఎలాంటిది అనేది తన చుట్టూతల ఉన్న వాళ్ళకి కూడా తెలుసు. ఏంటంటే వాళ్ళ అవసరార్థం వాళ్ళతోటి మాట్లాడుతూ ఉంటారు. అంటే ఈ థర్డ్ పార్టీ ఎలాంటిదంటే నన్ను ఎవరు మంచివారు అనుకుంటున్నారు, ఎవరు చెడ్డవాళ్ళు అనుకుంటూ ఉన్నారు, నన్ను చెడ్డవాళ్ళు అని అనుకునే వాళ్ళకి నేను ఏమైనా ద్రోహం చేస్తా అంటే తను ఏంటంటే ఆ డబ్బు ఆశ చూపెట్టడం, లేదా తన యొక్క అందం ఎరగా వేయడం, ఈ దేది వీలుంటే అది వేస్తుందండి. హౌస్ మనము మామూలుగా ఫోక్ సాంగ్స్లో వింటూ ఉంటాం కదా, రకరకాల మీనింగ్స్ తోటి పాటలు పాడుతూ ఉంటారు. అలాంటి క్యారెక్టర్ అండి థర్డ్ పార్టీ యొక్క క్యారెక్టర్, అలాంటి నేచర్. అంటే ఎన్ ఎలాంటి చెడ్డ పనులు చేయడానికైనా థర్డ్ పార్టీ వెనకాడదు. అంత నీచమైన నేచర్ ఆలోచిస్తుంది, థింక్ చేస్తుంది. అంటే మీరిప్పుడు మీకు మీ పర్సన్కి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, బ్రేక్స్ ఉన్నాయి, మీరే విడిపోయి ఉన్నారు. అయినా కూడా తను ఇప్పుడు మీ గురించి థింక్ చేస్తుందండి. అంటే మిమ్మల్ని ఇంకేం చేస్తే బాగుంటుందనేసి. అంటే తనకి ఒక కసి, కుట్ర అనేది ఇంకా పోలే మీ పైన. అంటే పగ పట్టింది ఒక విధంగా చెప్పాలనంటే జీవితాంతం ఒక పగ, తన యొక్క పగ అనేది ఆరనిదిగా. తన పగ, థర్డ్ పార్టీ యొక్క పగ, కుట్రలు అనేటివి ఆరనివి. తను ఏమనుకుంటుందంటే మీ జీవితంలో సెలబ్రేషన్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయి, మీరు హ్యాపీగా ఉన్నారు, మీరు సింగిల్ లైఫ్ అయినా హ్యాపీగా లీడ్ చేస్తున్నారు. అది తనకి నచ్చడం లేదు. తనని గ్రేట్ అనాలి, తన ముందు ఇతరులను పొగడకూడదు థర్డ్ పార్టీకి, వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు అనేసి తన కంపారిజన్ అనేది చేసుకుంటుందన్నమాట. చేసుకొని నా గురించి ఎవరు ఏమనుకుంటున్నారని వేరే వాళ్ళని అడిగి తెలుసుకోవడం, లేదంటే వాళ్ళు ఎవరు ఇతరులు తన వైపుకు వచ్చేలాగా వాళ్ళకి ఏమైనా నీడ్స్ కూడా ఇస్తుంది. అంటే వాళ్ళకి రక ఒక మనిషికి రకరకాల అవసరాలు అనేటివి ఏర్పడతాయి. అంటే ఫైనాన్షియల్గా, లేదంటే కొందరికి ఎమోషనల్ లాస్ అనేది ఉంటుంది. అలా తన దగ్గర ఉన్న వాటితోటి వాళ్ళని ఆకర్షించి వాళ్ళకు తోటి మంచి అని అనిపించుకుంటుంది. కానీ ఈ వ్యక్తి పెట్టినంతసేపు ఈ వ్యక్తిని మంచిదని అంటారు, తర్వాత తనని ఆటోమేటిక్గా చెడ్డదని అంటున్నారు. మిమ్మల్ని వ్యూవర్స్ని గుడ్ అని పొగుడుతూ ఉన్నారు. అది థర్డ్ పార్టీకి నచ్చడం లేదు. అందువల్ల ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ ఏమనుకుంటుందంటే వీళ్ళని ఏం చేస్తే బాగుంటుంది అనే విధంగా థింక్ చేస్తూ ఉంది. తనకి విపరీతమైన లస్ట్ అయితే ఉందండి. డెవిల్ కార్డ్ వచ్చింది. లస్ట్ ఎనర్జీస్ కూడా బాగా ఉంటాయి. అంటే బ్యాడ్ ఎఫైర్స్, ఒకరికంటే ఇద్దరి ఎక్కువ రిలేషన్స్, ఇద్దరి ముగ్గురితో లివింగ్లో కూడా తనైతే ఉంది ఎట్ ప్రజెంట్ అలాంటి వ్యక్తి. అందువల్ల కూడా మీ పర్సన్ని ఏ మార్చి మభ్యపెట్టి తన వైపు ఆకర్షించడం అనేది కూడా జరిగింది. తను ఏం చేస్తుందనంటే ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, అంటే తను ఇప్పుడు మీ పర్సన్ వెళ్ళిపోతారా, వెళ్ళిపోకుండా ఇప్పుడు ఇక్కడ ఆపాలి, మళ్ళీ ఏం చేయాలి అంటే ఈ పర్సన్కు డబ్బు అయినా ఎరగా వేస్తుంది, లేదా మనీ అయినా ఇస్తుంది, తన యొక్క అందమైన ఏదైనా ఎరగా వేస్తుంది. వేసేసి తనను తన జీవితంలో ఉండేలాగా మళ్ళీ చేసేసుకోవాలి అని థింక్ చేస్తుందండి. సిచ్యువేషన్స్ అన్నీ తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలని కూడా అనుకుంటుంది. అవి పాజిటివ్గా ఉన్నా నెగిటివ్గా ఉన్నా ప్రతి సిచ్యువేషన్ను తనకు అనుకూలంగా మార్చుకొని తన యొక్క లైఫ్ అనేది లీడ్ చేయాలని థర్డ్ పార్టీ అయితే థింక్ చేస్తుంది. మా ఇప్పుడు తన కళ్ళకి మీరు కూడా హై ఎనర్జీలో కనబడుతున్నారండి. వ్యూవర్స్ కూడా మీరు కూడా ఒక రాక్షస్ మాదిరిగా ప్రతి సిచ్యువేషన్ని బ్యాలెన్స్డ్ చేసే పర్సన్ లాగా. గతంలో మీరు ఇన్నోసెంట్గా ఉండేదండి. మీ యొక్క అంటే ఎమోషన్స్ ఉండేది. ఇన్నోసెంట్ అంటే అక్కడ మీరు బంధానికి వాల్యూ ఇచ్చారు, తను ఏ బంధానికి వాల్యూ ఇవ్వలేదు. కాబట్టి తనకి నచ్చినట్టుగా తను తన జీవితం తను ఎంజాయ్ చేసింది. మీరు తనలాగా చేయలేదు. అంటే హద్దులు మీరి కట్టలు తెంపుకొని మరీ విచ్చలవిడి ఒక విధంగానంటే తన యొక్క లోపల ఉన్న శృంగార బుద్ధులన్నీ చూపెట్టింది అనమాట. అది థర్డ్ పార్టీ యొక్క నేచర్. మీకు అవకాశాలున్నా, ఆప్షన్స్ ఉన్నా మీరు వేటిని కూడా మీరు అన్ని కాలదన్నుకొని మీ జీవితంలో మీరు యూనివర్స్ ఏ వైపుగా నడిపిస్తే ఆ వైపుగా వెళ్తాను అని మీరు భీష్మించుకొని కూర్చున్నారు. మిమ్మల్ని పొగుడుతూ ఉన్నారు వ్యూవర్స్ని. అది థర్డ్ పార్టీ తట్టుకోలేకపోతుంది అనమాట. అది తనకి చాలా బాధ అనేది ఇస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ కూడా తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇన్ని సిచ్యువేషన్స్ ఇవన్నీ పన్నాగాలు అయితే పన్నుతుంది. మీ వ్యక్తి మీ జీవితంలోకి రావద్దు అనే విధంగా ఉంది. ఇక్కడ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అంటే మీ పర్సన్కి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్గా మీరు తీసుకుంటే వాళ్ళకైతే మీ పర్సన్ యొక్క మనీ మనీ కోసం ఆలోచిస్తున్నారండి. అంటే మనీ అనేది పోతుంది, ఈ పర్సన్ మీ జీవితంలో ఉంటే వాళ్ళకి అన్నీ లాస్ అవుతాయి అనే విధంగా థింక్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడు కూడా బాధతోటే ఉంచాలి, బాధలోనే ముంచాలి, మిమ్మల్ని సీత కష్టాలు పెట్టాలి అనే విధంగా వాళ్ళ యొక్క ఇంటెన్షన్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందంటే తులారాశి, మిథున, తుల, కుంభరాశి వాళ్ళకు వస్తుందండి. అలాగే వృషభ, కన్యా, మకర రాశి ఆల్మోస్ట్ అన్ని రాశులు వచ్చేసాయండి. కప్స్ వచ్చినాయి, స్వార్డ్స్ వచ్చినాయి, పెంటికల్స్ రాలేదు. ఈ ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చినాయి. మేజర్ ఆర్కానా కార్డులు కూడా వచ్చినాయి. విపరీతమైన లస్ట్ అనేది అయితే లస్ట్ ఎనర్జీస్ తోటి అయితే థర్డ్ పార్టీ అయితే ఉంది. ఈ థర్డ్ పార్టీ రీడింగ్స్ కాబట్టి మీ ఇవి అయితే ఎక్కువగా థర్డ్ పార్టీ యొక్క లెటర్స్ అండి. ఇవి థర్డ్ పార్టీ లెటర్స్, మీవి కావు, మీ పర్సన్వి కావు. మీకు ఉంటే రెజనేట్ అయినట్టే. M letter, N letter, A letter, E letter, Y letter, D letter, Q letter, S letter, O letter, J letter, H letter, L letter, అలాగే వి లెటర్. ఇవి థర్డ్ పార్టీ యొక్క లెటర్స్. మీకు సంబంధించిన వాళ్ళు మీకు ఏ సిచ్యువేషన్ అయితే ఉందో దానికి సమ రిలేటెడ్గా మీరు తీసుకోండి. వాళ్ళ యొక్క రాశులు కూడా ఈ విధంగా వస్తాయి. ధనుస్సు రాశి, కుంభరాశి, మకర రాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, మీన రాశి, కర్కాటక రాశి ఇవి రావడం అయితే జరిగింది. ఇవి థర్డ్ పార్టీ వారి యొక్క రాశులు. దీంట్లో మీవి కానీ మీ పర్సన్వి కానీ నేనైతే వేయడం లేదు. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
Communicate clearly. మీరేం చెప్పాలనుకుంటున్నారో క్లియర్గా కమ్యూనికేట్ అనేది చేయండి. Within the next few months, కొద్ది నెలల్లో మీకు మంచి అనేది జరుగుతుందని యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ అనేది పెట్టింది. బీ అసర్టివ్, మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. టేక్ ఏ యాక్షన్, మీ పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది తీసుకోండి అని యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Not the right time, ప్రస్తుతం ఉన్న టైం మీ కరెక్ట్ టైం కాదని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. ఇవి మీకు థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే వదిలేయండి. వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అనేది జరుగుతుంది. కొత్తగా చూసేవాళ్ళు please do my channel subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.